ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు ప్రధాని మోడీ జపాన్లో పర్యటిస్తారు. ఇరవై తొమ్మిదిన టోక్యోలో జరిగే సమావేశంలో ఇరు దేశాధినేతలు కొన్ని కీలక లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. పెట్టుబడి ప్రాజెక్టులతో సహా వందకి పైగా అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేస్తారు. జపాన్ భారత భద్రతా సహకారాన్ని సవరిస్తూ ఒక ఉమ్మడి ప్రకటన వెలువడే అవకాశం ఉంది. విదేశాంగ వ్యవహారాలు, రక్షణ, సముద్ర భద్రతపై పలు సవరణలు చేస్తారు. మౌలిక సదుపాయాలు, ఆర్థిక భద్రతా సవాళ్లను పరిష్కరించడానికి కొత్త ద్వైపాక్షిక సహకార ఒప్పందాన్ని చేసుకునేందుకు రెండు ప్రభుత్వాలు యోచిస్తున్నాయి. సెమీకండక్టర్లు, కీలకమైన ఖనిజాలు, టెలికమ్యూనికేషన్లు, క్లీన్ ఎనర్జీ, ఫార్మాస్యూటికల్స్, కృత్రిమ మేధస్సు రంగాలతో సహా కీలక రంగాలకు ఇరు దేశాలు ప్రాధాన్యత ఇవ్వాలని భావిస్తున్నాయి. ఇండో జపాన్ జాయింట్ క్రెడిటింగ్ మెకానిజంను ప్రకటించబోతున్నారు. Next generation E ten series bullet rail ప్రాజెక్టుపై ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. మోడీ పర్యటన సందర్భంగా భారతదేశంలో పెట్టుబడి లక్ష్యాలను జపాన్ పెంచుకోవాలని చూస్తుంది. మోడీ జపాన్ పర్యటనకు ముందే ఇరు దేశాల విదేశాంగ, రక్షణ మంత్రుల సమావేశమవుతారు. ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు ప్రధాని మోడీ జపాన్లో పర్యటిస్తారు. ఇరవై తొమ్మిదిన టోక్యోలో జరిగే సమావేశంలో ఇరు దేశాధినేతలు కొన్ని కీలక లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. పెట్టుబడి ప్రాజెక్టులతో సహా వందకి పైగా అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేశారు చేస్తారు. ఇక జపాన్ భారత భద్రతా సహకారాన్ని సవరిస్తూ ఒక ఉమ్మడి ప్రకటన వెలువడే అవకాశం ఉంది. విదేశాంగ వ్యవహారాలు, రక్షణ, సముద్ర భద్రతపై పలు సవరణలు చేస్తారు. మౌలిక సదుపాయాలు, ఆర్థిక భద్రతా సవాళ్లను పరిష్కరించడానికి కొత్త ద్వైపాక్షిక సహకార ఒప్పందాన్ని చేసుకునేందుకు రెండు ప్రభుత్వాలు యోచిస్తున్నాయి.